bevington గారి తరపున మాట్లాడిన మృదు స్వభావి
అయ్యా, నిన్న జరిగిన సంఘటన నా భార్యకు వివరించాను. bevington గారు తప్పకుండా ఈరోజు మీ ఆఫీస్కి వస్తారు. మన గురుబండిలో ఆయనను మన ఇంటికి తీసుకుని రండి అని చెప్పింది.
అన్నారు. bevington గారు బండెక్కారు. దారిలో వారిని ఆయన
మీరు రక్షణ పొందారా?
అని అడిగారు.
లేదండి, నేను నా భార్య ఇద్దరు ఆత్మలో వెనుకకు జారిపోయాము. ఎంత ప్రయత్నించినా మేము పడిన స్థితి నుండి తిరిగి లేవలేకపోతున్నామండి
అని కన్నీటితో చెప్పారు. అంతలో వీరు ఆయన ఇల్లు చేరారు. ఆయన భార్య పరుగున వచ్చి వీరిని ఎదుర్కొన్నారు. ఆమె, నేనొక వెనుకకు జారిన దౌర్భాగ్యురాలు. దేవుడు మా ఇద్దరినీ కూడా తిరిగి లేపుతారని నిరీక్షిస్తున్నామండి. ఇక్కడికి దగ్గరలోనే నా చెల్లి కుటుంబం కూడా ఉందండి. వారికి కూడా ఆత్మీయ సహాయం అవసరం అని చాలా దుఃఖంతో చెప్పింది. ఈయన వ్యాధి తగ్గాక బలహీనముగాను ఆకలితోనూ ఉన్నారు. వేడి వేడి భోజనము బల్ల మీద పెట్టారు. కానీ మొదట వారితో
మీరు నిజముగా దిగజారిన స్థితి నుండి లేవాలనుకుంటున్నారా? దేవుడు పెట్టే షరతులు మరి అంగీకరిస్తారా
అని అడిగారు. అందుకు వారు అవునండి అన్నారు.
భోజనం తర్వాత చేద్దాం, ముందు ప్రార్థిద్దాం
అన్నారు bevington గారు. ప్రార్థించడం మొదలుపెట్టారు. 4:15కు భర్త సరిపడి రక్షణ పొందుకున్నారు. పట్టలేని సంతోషముతో నిండిపోయారు. bevington గారిని ఎత్తుకుని గదంతా సంతోషంగా తిప్పారు. ఈలోపు భార్య కూడా దేవుని క్షమాపణ పొందుకున్నారు. తర్వాత ఆమెకి కూడా రక్షణ ఇవ్వబడింది. ముగ్గురు భోజనం చేశారు. గడిచిన 6 రోజుల్లో ఇది bevington గారి మొదటి భోజనం. అప్పుడు సమయం 6 గంటలవుతుంది. బండెక్కి ఆయన భార్య చెల్లిగారింటికి వెళ్లారు. ఆమె చెల్లి వీళ్లను లోపలికి ఆహ్వానించి తన కోసము ప్రార్థన చేయమని బతిమాలారు. వారి వంటగదిలో వెచ్చగా ఉందని అక్కడ ప్రార్థన చేయడానికి మోకరించారు. 8 గంటలకు ఆమె భర్త బొగ్గుగని పనిలో నుండి వచ్చారు. అయితే ముఖమంతా మసితో ఉంది. భార్య, నేను ప్రభుతో సరిపడాలండి, మీరు రండి అని ఆయనను బతిమాలింది. ఆయన కూడా కన్నీరు కారుస్తూ వీళ్లతో ప్రార్థించడానికి మోకరించారు. లోతుగా వారి హృదయాలను తవ్వుకున్నారు. దేవుని వాక్యానికి లోపడ్డారు. భర్త మొదట రక్షణ పొందారు. తర్వాత భార్య కోసం హృదయం అంతటితో గోజాడారు. ఉదయం 5:30 గంటల వరకు ప్రార్థించారు. అది ఆదివారం. దేవుడు గొప్ప రక్షకుడు. ఈయనను స్వస్థపరచడమే కాదు, 15 గంటలలో 4 ప్రశస్తమైన ఆత్మలను దేవుడు దర్శించారు. దేవుని స్తుతించారు. భోజనం చేయడానికి కూర్చున్నారు. కానీ హృదయమంతా సంతోషంగా ఉండడంతో ఆకలి వేయలేదు. యేసుప్రభు వారి ప్రసన్నత వారి మధ్య ఉన్నది. ఆయన సన్నిధి వారికి విందు. సాష్టంగపడి ఆయనను కొనియాడుతూ స్తుతించారు. వర్ణనాతీతమైన స్తుతి కూడిక అది. దేవునిని స్తుతించే కొలది నూతన బలం పొందుకున్నారు.
ఆ ఆదివారం రాత్రి అక్కడ కూటం పెట్టారు. అది ఆఖరికి పూర్తిగా స్తుతి కూటంగా మారింది. రాత్రి పడకకు వెళ్లేసరికి 12 గంటలైంది. దేవునితో సరిపడి ఆ నలుగురు ఆ రాత్రంతా దేవుని పరిశుద్ధపరచమని అడిగారు. సోమవారం 7 గంటలకు వంటగదికి వెళ్లి చూస్తే ఆ నలుగురు ఇంకా ప్రార్థనలోనే ఉన్నారు. సోమవారం అంతా ప్రార్థనలోనే ఉన్నారు. మంగళవారం ఉదయం 9 గంటల వరకు ప్రార్థించారు. దేవుడు వారికి జయమిచ్చారు. bevington గారిని వారితో ఒక నెల రోజులు ఉండమని కోరారు. ఈయనకది సమ్మతమే, కానీ దేవుని స్వరమేమో జాన్ దగ్గరికి వెళ్ళు, జాన్ దగ్గరికి వెళ్ళు అని ఈయనను బలవంత పెడుతుంది. ఈలోపు అక్కడికి సంఘ పాస్టర్ గారు వచ్చి వారితో పాటు ఇంకొంతకాలమైన ఉండమని బతిమాలారు. bevington గారు దేవుని చిత్తమును తెలుసుకోవడానికి ఏకాంత ప్రార్థనకు వెళ్లారు. జాన్ గారి దగ్గరికి వెళ్ళమని ప్రభువు తిరిగి తిరిగి మాట్లాడారు. ఈయనను బండిలో జాన్ గారింటికి తీసుకెళ్లారు. అప్పుడే జాన్ గారు పైనుండి ఇంటికి వచ్చారు. ఈయన్ని చూసి, రండి రండి, మీకు వచ్చిన స్వస్థత దేవుడు చేసిన అద్భుతమైన ఒప్పుకుంటాను. ఇక్కడ ఏమైనా కూటాలు పెడతారా అని అడిగారు. అందుకు bevington గారు,
అవునండి, ఈ రాత్రికి పెడతాను
అన్నారు. ఈయనకు కూటాలకి వెళ్ళడం అంటే ఇష్టం లేదు. అందుకే భార్యతో,
నీ వెళ్ళు, నేను రాను
అన్నాడు. ఆయనతో జ్ఞానంగా మెలుగుతూ ఆయన రాబట్టాలని ఆమె, అయ్యో అంత దూరం నేను ఒంటరిగా వెళ్ళలేను, దారంతా అల్లరి కుర్రోళ్ళు, నన్ను కూటం దగ్గర దిగిపెట్టండి, కొంచెం లోపలికి రానవసరం లేదులే అంది. ఆయన దయగల భర్త గనుక అందుకు ఒప్పుకున్నారు. bevington గారు,
ఇతనిని బయట కాదు, లోపలికి తీసుకురా ప్రభువా
అని ప్రార్థిస్తూ తలుపు దగ్గర bevington గారు నిలబడి కనబడుతున్నారు. ఆయన తలుపు దగ్గరకు రాగానే bevington గారు,
జాన్ గారు, నేను ప్రసంగించగలను, కానీ ఇప్పుడే జబ్బు నుండి కోలుకున్నాను కదా, తూలి పడిపోయే ప్రమాదం ఉంది. మీలాంటి బలమైన వారు ఆ ముందు వరుసలో కూర్చుంటే నన్ను పడిపోకుండా పట్టుకోగలరు
అని అడిగారు. ఏం చేయాలో తోచక సరే అని చివరికి వచ్చి కూర్చున్నారు. మరుసటి రోజు కూడా వచ్చారు. అది శుక్రవారం. శనివారం రాత్రి పశ్చాత్తాపడుతున్న ఇతరులతో తెల్లవారి 4 గంటల వరకు ప్రార్థన చేశారు. కొందరు రక్షణ కొరకు, మరికొందరు పరిశుద్ధపరచబడడం కొరకు మొరపెడుతున్నారు. జాన్ గారి భార్య పరిశుద్ధపరచబడడం కోసము అక్కడే ఉండిపోయారు. సోమవారం ఉదయం 6 గంటలకు అందరూ దేవుని కృపను పొందుకున్నారు. అప్పటికి 36 గంటలు ప్రార్థన చేశారు.
సోమవారం రాత్రి ప్రార్థనలో అందరి నోట స్తుతి వచ్చింది. తర్వాత bevington గారికి దేవుని స్వరం వినిపించింది. ఇక్కడి నుండి వెళ్ళు, ఇక్కడి నుండి వెళ్ళు అని మరి గట్టిగా వినపడింది. ఇంతలో ఈయన,
ఇక్కడ ఇప్పుడే కదా ప్రారంభమైంది, మరి దేవుడు వెళ్ళమని చెప్తే ఈ సమయంలో వెళ్ళిపోతారా
అని జాన్ గారు అన్నారు. bevington గారేమో,
దేవుడు చెప్పిందే నేను చేయాలండి, దేవుని మాటకే నేను లోబడాలి కదా, ఎందుకు వెళ్ళమంటున్నారు? మరి ఆయన మాట కాకుండా నేనేం చేయలేనండి
అని చెప్పారు. ఈయన ప్రయాణానికి సరిపోయేంత డబ్బు కూడా లేదు. దేవుడే ఏర్పాటు చేస్తారు, వెళ్ళమని చెప్పారు కూడా కదా అని ఈయన సిద్ధపడ్డారు. ఒంటరిగా మరలా కొంతసేపు ప్రార్థించారు. నేను నడిపిస్తాను, నువ్వెళ్ళు అని దేవుడు చెప్పారు. మరుసటి రోజు జాన్ గారు తన బండిలో ఎక్కించుకుని బండి తోలుకుంటూ వెళ్లారు. స్టేషన్కు 12 మైళ్ళ దూరం. 3 మైళ్ళు వెళ్లేసరికి వీళ్ళని ఆగమని గట్టిగా కేకలు వేస్తూ ఒక వ్యక్తి గుర్రంపై వేగముగా వస్తూ వెంటపడ్డాడు.
అడుగో జిమ్
అన్నారు జాన్ గారు. జిమ్ ఎవరని అడిగితే,
ఆ రోజు సాక్ష్యం ఇస్తుండగా మీరు బలవంతంగా కూర్చోబెట్టారే, ఆయనే జిమ్, మా పెదనాయన కొడుకు. టోపీ లేకుండా వేగంగా వస్తున్నాడు, కసి తీర్చుకోవడానికేమోనండి. bevington గారు మీరేం భయపడకండి, మా బంధువుడే కదా, పర్లేదు. ఇదిగో నా దగ్గర కొరడా ఉంది కదా, దీన్ని ఉపయోగించి మిమ్మల్ని కాపాడతాను.
అందుకు bevington గారు మనసులో కొరడా ఉపయోగిస్తానంటాడేంటి అని అనుకున్నారు. అయితే జిమ్ ఆగండి ఆగండి అని కేకలు వేశారు. అయితే జిమ్ కోపంతో రాలేదు, కానీ bevington గారిపై పడి,
బ్రదర్ bevington, నా కొరకు ప్రార్థన చేయండి. ఆ శనివారం రాత్రి నుండి ఇప్పటి వరకు నరక యాతన అనుభవిస్తున్నాను. నిజంగా మీకు దేవుడు కావాలా? అవునండి. ఈ నడి రోడ్డులో ఈ బండిలో మోకరించి ప్రార్థన చేసే అంత ఆశ మీకు నిజంగా ఉందా? ఉందండి.
పక్కగా బండిని నడిపించమన్నారు. ఇక బండిలో అతను ఒక ప్రక్క, bevington గారు ఒక పక్క ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. జిమ్ గారు,
దేవా నన్ను కనికరించు, నేను కేవలం నరకపాత్రుడను. bevington గారు నా చేయి పట్టుకోండి, నేను నరకంలో దిగిపోతున్నాను
అని అంగలార్చారు. అయితే bevington గారు,
నా చేయి కాదు, యేసయ్య చేయి పట్టుకోండి, మీరే పశ్చాత్తాపపడండి. యేసు ప్రభు వారి దగ్గర మీకు విమోచన ఉంది, మారు మనసు పొందండి ఇప్పుడే
అని జవాబిచ్చారు. ఉదయం 9 గంటల నుండి సాయంకాలం వరకు జిమ్ గట్టిగా ప్రార్థన చేశారు. జిమ్ బంధువులు కూడా వచ్చారు. ఆయన స్వరం విని బండిలో నుండి దింపడానికి ప్రయత్నించారు, కానీ జిమ్ కదలనన్నారు. ఆయన బంధువులలో ఐశ్వర్యవంతుడైన ఒక వ్యక్తి సరిగ్గా ఆ సమయానికి అటు వచ్చి,
ఎవరయ్యా బండిలో ఇంత గట్టిగా ప్రార్థన చేసేది?
అని తొంగి చూశారు.
జిమ్, నువ్వా? ఇదేం పని నువ్వు చేసేది?
అని అడిగినప్పుడు జిమ్,
దేవునితో సరిపడుతున్నానయ్యా
అని చెప్పారు. bevington గారి వల్లే ఇలా జిమ్ ప్రార్థన చేస్తున్నాడని ఈయనను బెదిరించి వెళ్ళిపోయాడు. జిమ్కు రక్షణ ఇవ్వబడింది. వెంటనే ఎగిరి ఒక గంత వేశాడు. ఆ కుదుపుకు బండిలో ఉన్నవారు కింద పడిపోయారు. జిమ్ ఆనందముతో ఇంటికి వెళ్ళిపోయాడు. చీకటి పడుతుంది. ఈయన వెళ్లాల్సిన రైలు బండేమో వెళ్ళిపోయింది. bevington గారు తిరిగి వారింటికి వెళ్లారు. దేవుని యొక్క నడిపింపులను దయచేసి మనం గమనించాలి. హోప్వెల్లో సేవ అప్పుడే ప్రారంభమైంది. కానీ జిమ్ రక్షణార్థమై దేవుడు ఈయనను వెళ్ళు వెళ్ళు అని త్వరపెట్టారు. జిమ్ రక్షణ పొందిన తర్వాత ఆ సేవను కొనసాగించడానికి తిరిగి వచ్చారు. దేవుని నడిపింపునకు ఎదురు రాకుండా లోబడటమే మనకు మంచిది. ఈయన దేవుని మాట కాకుండా మనుషుల మాట విని ఉండుంటే జిమ్ రక్షించబడేవారు కాదు. ఒక ఆత్మ నశించిపోయేది. ఆయన ఒకేసారి తన సంకల్పమంతా చెప్తే మనకు అర్థం కాదు. అందుకే అడుగడుగున ఆయనే నడిపిస్తారు. ఆ నడిపింపు మనకి అప్పటికి అర్థం కాదు, కానీ ఆ నడిపింపు ఒక అద్భుతం. దేవుణ్ణి వివరాలు అడగకుండా, దీర్ఘ ప్రశ్నలు వేయకుండా లోబడితేనే దేవునికి దారి. జిమ్ తన గుర్రం ఎక్కి ఇంటికెళ్లి తన భార్యను తీసుకుని వీళ్లకంటే ముందే జాన్ గారింటికి చేరారు. వీళ్ళు జాన్ గారి ఇంటి ఆవరణములో అడుగుపెట్టగానే జిమ్ భార్య గుర్రం దిగుతూ ఏడుస్తూ, bevington గారు, నన్ను క్షమించండి. ఆ శనివారం కూటం మధ్యలో లేచి వెళ్ళిపోయిన వారిలో నేను కూడా ఉన్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నరక యాతన అనుభవిస్తున్నానయ్యా అని క్షమాపణ కోరింది. అందరూ వారి ఇంటిలో భోజనపు గదిలో ప్రభు సన్నిధానములో ప్రార్థించడం మొదలుపెట్టారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన 7 వారముల సేవను దేవుడిచ్చారు. రేయింబవళ్ళు ప్రార్థనే, విజ్ఞాపనే, నిట్టూర్పులే, దేవునిని గోజాడమే ఇక్కడ కనిపించింది. ఇక్కడున్న 300 మంది సంఘ సభ్యుల నిమిత్తమై దేవుని సింహాసనమును ప్రార్థనలో సమీపించారు. ఈ 7 వారాలు కూడా ప్రజలు రక్షణ పొందుతూనే ఉన్నారు. కొందరు రక్షణ పొంది వెళ్లి వారి స్నేహితులను కూడా తమ బండ్లలో తీసుకుని వస్తున్నారు. రక్షణ పొంది పరిశుద్ధపరచబడే వరకు అక్కడే ఉండిపోయారు. రక్షణ పొందిన వారు మరికొందరిని ప్రార్థనకు తీసుకొచ్చి రక్షణలోనికి నడిపించారు. ఈ రీతిగా 7 వారాలు గడిచాయి. రోజుకి ఒక్క పూట మాత్రమే భోజనం చేసేవారు, కానీ రోజంతా వంటగదిలో పని జరిగేది. అంటే జనసంఖ్య అంత పెద్దదనమాట.
bevington గారి హృదయం ఎంత భారంతో నిండిపోయిందంటే ప్రార్థనలో సాష్టాంగపడి లేవలేకపోయారు. కొన్నిసార్లు ప్రజలు వచ్చి bevington గారికి నోటిలో భోజనం పెట్టి తినిపించేవారు. 400 మంది రక్షణ పొందారు. ఒకే సమయాన కొంతమంది ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది ఏమో పశ్చాత్తాపడుతూ ఏడుస్తున్నారు, ఇంకొంతమంది పాపాలు ఒప్పుకుంటూ తమ మనస్సాక్షిని సరిచేసుకుంటున్నారు, ఇంకొంతమంది తమ సాక్ష్యములు పంచుకుంటున్నారు. అంతా క్రమంగా జరుగుతుంది. bevington గారు అలానే ప్రార్థనలో సాష్టాంగపడి ఏడుస్తున్నారు. ఈయన కళ్ళ నుండి కన్నీరు ధారలుగా ప్రవహిస్తూనే ఉంది. ఇటువంటి ఆత్మక్రియలను ఈయన ఇంతకు ముందెప్పుడూ చూడలేదు. జిమ్ భార్య సరైన మారు మనసు పొందుకున్నారు. ఎప్పుడైతే దేవుని శక్తి ప్రభావం క్రింద 60 గంటలు గడిపిన తర్వాత జిమ్ భార్య మిగుల సాధువై నెమ్మదిగా ఉన్న తన జీవితంలో రక్షణ అంటే ఏంటో క్రియారూపకంగా చూపించింది. ఈ జిమ్ దంపతులు ఇద్దరూ కూడా పరిశుద్ధపరచబడ్డారు. అక్కడున్న వారందరూ కూడా అనేకులు పరిశుద్ధపరచబడ్డారు. ఓహియో ప్రార్థనలో bevington గారు అలవాటు ప్రకారముగా తోపులోనికి ఏకాంతముగా వెళ్లి బిగ్గరగా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థనలో ఈయన చేతులు ఊపుతూ ఉన్నారు. అది ఒక నిర్జనమైన ప్రదేశం. అక్కడ దగ్గరలో ఒక పిచ్చాసుపత్రి ఉంది. అయితే ఆ రోజే ఒక రోగి పారిపోయాడట. అతన్ని పట్టుకు వస్తే బహుమానం ఇస్తామని ప్రకటించారట. అతన్ని వెతుకుతున్న ఇద్దరు వ్యక్తులు ఆ తోపుల్లో ఈయన ప్రార్థన శబ్దం విని వచ్చి పిచ్చివాడు దొరికాడని వెళ్లి తాళ్ళు, గొలుసులు, బండ్లు తెచ్చారు. అంతలో ఈయన ప్రార్థన ముగించి ఈయనకు ఆతిథ్యం ఇస్తున్న వాళ్ళకి ఇంటికి వెళ్లిపోయారు. వారు ఈయన కోసం వెతికి వెతికి దగ్గరున్న ఈ ఇంటికి వచ్చి ఈ ఇంటి తలుపు తట్టారు. 7 మనుషులు 3 బండ్లతో ఆయాసపడుతూ మరి వచ్చారు. ఆ ఇంటి ఆయన్ని చూసి,
ఈ తోటలో ఒక పిచ్చివాణ్ణి చూసారా?
అని ఆ ఇంటి ఆయన్ని అడిగారు. అతని ఆకారము వర్ణించినప్పుడు అది bevington గారే అని గుర్తించి ఈయనను పిలిచారు. ఆ ఆఫీసర్లు ఇద్దరూ కూడా ఈయన కూటాలకు వచ్చిన వారి అందరూ నవ్వి వెళ్ళిపోయారు. కానీ బహుమానం కోసం ఎదురు చూసిన వారు చాలా నిరుత్సాహం చెందారు. కానీ దేవుడు వారికి శాశ్వతమైన బహుమానం పొందుకునేలా దేవుడు ఆ సమయంలో వారిని దర్శించారు. టైలర్ అను ఒక భక్తుడు ఆఫ్రికా కొరకు ఎంతో భారంతో ప్రార్థన చేస్తుండగా దేవుడు ఆయనను పెట్లు సర్దుకుని ఆఫ్రికా సేవకు బయలుదేరమన్నారు. టైలర్ గారు చేసిన ఆ ప్రార్థన ఆయన స్వదేశము నుండి ఆఫ్రికాకు చేర్చింది. ఇలా పొదల్లో ఈయన దేవునికి చేస్తున్న ప్రార్థన ఈ ఆఫీసర్లు ఇద్దరినీ కూడా దేవుని దగ్గరకు చేర్చి రక్షించింది. దేవునికి అసాధ్యమైనది ఏదైనా అన్నదా? మనలను ప్రజలు అపార్థం చేసుకుంటే ఏంటి? మన విషయమై అబద్ధ సాక్ష్యాలు పలికి మన పేరు చెరిపి మనలను అమర్యాదగా చేసినా ఏంటి? దాన్ని బట్టి ప్రజలు దేవుని తట్టు తిరిగితే మనకది చాలదా? దేవుని మనసు గ్రహించటమే మన పని.
తన సేవకై ఎన్నుకొనిన ప్రత్యేక వ్యక్తుల విషయమై ఆయన సంకల్పమును క్రమేణా తెలియచేస్తారు. ఈ స్త్రీ యొక్క రక్షణ, పరిశుద్ధపరచబడుట, స్వస్థత, భర్త యొక్క రక్షణ, పూర్తిగా మారిపోవుట, ఇవన్నీ దేవుని మనసులో ముందుగా ఉండెను. ఆ కార్యములన్నీ జరిగించడానికి ఆయన మాట చొప్పున నడుస్తున్న ఈ bevington గారికి ఆ సేవను అప్పగించారు. 7 వారాల సమయం పట్టింది. ఆ దినములన్నీ అడవిలోనూ గడ్డివాములోనూ దూరి ప్రార్థనలో గడిపారు. దేవుడు మనలను ఒంటరిగా ప్రార్థనలోనికి దించగలిగితే ఆయన తన యొక్క గొప్ప కార్యములను మనకి చూపించగలరు.